ఎన్నో సవాళ్లు, సంక్షోభాలకు ఎదురొడ్డి నిలబడి తెలుగుదేశం పార్టీని నిలబెట్టి తెలుగు జాతి కోసం పోరాడుతున్న యోధుడు, కాలంతో పరిగెడుతున్న శ్రామికుడు చంద్రబాబు అని మంత్రి పయ్యావుల కేశవ్ ప్రశంసించారు. అపారమైన పాలనా అనుభవం, అనుక్షణం కష్టపడే తత్వం, సంక్షోభాలను అవకాశాలుగా మలుచుకునే నేర్పరితత్వం కలిగిన ఏకైక నాయకుడు చంద్రబాబు అని స్పష్టం చేశారు.
ఎన్నో సవాళ్లను మరెన్నో సంక్షోభాలకు ఎదురొడ్డి నిలిచి నిలబడి తెలుగుదేశం పార్టీని నిలబెట్టి తెలుగు జాతి కోసం శ్రమిస్తున్న అవిశ్రాంత పోరాట యోధుడు, కాలంతో పాటు పరుగులు పెడుతున్న నిత్య శ్రామికుడు, అపారమైనటువంటి పాలనా అనుభవం, అనుక్షణం కష్టపడేటువంటి తత్వం, సంక్షోభాలను అవకాశాలుగా మలుచుకునే నేర్పరితత్వం ప్రపంచవ్యాప్తంగా విస్తరించిన ఆయన అభిమాన గణం ఆయన సొంతం. అలాంటి నాయకుడు మనకుండడం మన అదృష్టం.